Hi friends, welcome to my channel. ఈ వీడియోలో మనం లేఖనం గురించి తెలుసుకుందాం. ఓకే, లేఖనం వాగ్రూపంలో ఉన్న భాషకు లిపిని కల్పించడాన్నే లేఖనం అంటారు. భాషణానికి ధ్వని మూలం కాగా లేఖనానికి వర్ణాలు మూలమైనవి. రాయటం అంటే ప్రాచీన కాలం నుండి పరంపరగా వస్తున్న సంస్కృతి సంప్రదాయాలకు జ్ఞానానికి ఒక స్థిర రూపం ఇవ్వాలంటే లేఖనం ఎంతో అవసరం. రాయటం యొక్క ఆవశ్యకత, ఉద్దేశాలేంటో తెలుసుకుందాం. భాషావేత్తల అభిప్రాయాలను అనుసరించి భాషాభ్యసనంలో, బోధనలో లేఖనం అత్యంత ప్రధానమైనది. ఉచ్చరించిన వెంటనే నశించిపోయే ధ్వనిని అంటే మాటలను 10 కాలాల పాటు పదిలపరచడానికి అనగా శాశ్వత జ్ఞానాన్ని చేకూర్చడానికి లేఖనం ఎంతో దోహదపడుతుంది. లేఖన సామర్థ్యంలోని ప్రధాన లక్ష్యాలు ఏంటంటే భావాలకు ఆకృతిని కల్పించడం, సృజనాత్మకత శక్తులను వృద్ధిపరచడం, భావావిష్కరణ శక్తిని పెంపొందించడం. నెక్స్ట్ రాయడం ప్రాచీన నవీన పద్ధతులు చూద్దాం. ప్రాచీన పద్ధతి: విద్యార్థి పాఠశాలలో చేరిన వెంటనే ఉపాధ్యాయుడు వర్ణమాలలోని వర్ణాలను వరుసగా ఒకదాని తర్వాత మరొక దానిని పలకపై దిద్దిస్తాడు. దానివల్ల లోపాలు ఏంటంటే అలా దిద్దించడం వల్ల, వరుసగా దిద్దించడం వల్ల అర్థం లేని అక్షరాలను బలవంతాన మళ్ళీ మళ్ళీ దిద్దించడం వల్ల పిల్లల్లో విసుగు కనిపిస్తుంది అనమాట. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే అక్షరాల్లో కొన్ని ఈనాటి అవసరాలకు అక్కర్లేని అక్షరాలు ఉన్నాయి. పోలికలేని అక్షరాలను వరుసగా అనగా అచ్చులు, హల్లులు, గుణింతాలుగా దిద్దించడం ఎక్కువ కాలాన్ని తీసుకుంటుంది. ఎక్కువసార్లు దిద్దించడం వల్ల చేతి వ్రేళ్ళు దెబ్బతింటాయి. ఎక్కువసార్లు దిద్దించడం వల్ల చేతి వేళ్ళు కూడా దెబ్బతింటాయి అన్నమాట. అయితే ఆధునిక పద్ధతిలో ఎలా చేశారంటే సారూప్యత ఉన్న అక్షరాలను సులభం నుండి కాఠిన్యత అనే లక్షణాన్ని అనుసరించి ఇప్పుడున్న వర్ణమాలలోని అక్షరమాల కంటే భిన్నంగా అక్షరాకృతికి మార్పు చేయడం ద్వారా అతి తక్కువ కాలంలో విద్యార్థులు అక్షరాలు నేర్చుకుంటారని శిశు మనస్తత్వ శాస్త్రజ్ఞులు చెబుతున్నారు. ముందు పఠనాన్ని నేర్పి ఆ తర్వాత విద్యార్థులను లేఖనానికి సంసిద్ధులను చేయాలన్నమాట. పిల్లల చేతి కండరాలు గట్టిపడే విధంగా కొన్ని గీతల ద్వారా, గుండ్రని సున్నాల ద్వారా రాయటాన్ని నేర్పించాలి. పిల్లలు ఎలా రాయాలని మనం కోరుకుంటాం? స్పష్టంగాను నిర్దిష్టంగాను రాయాలని. నెక్స్ట్ విషయ దోషాలు, భాషా దోషాలు, భావదోషాలు లేకుండా రాయాలని, వేగంతో పాటు అందంగా కూడా రాయాలని అనుకుంటాం కదా. సమాన పరిమాణంలో అక్షరాలను పదముల మధ్య, పంక్తుల మధ్య సమతను పాటిస్తూ రాయాలని, అంశానికి భావానికి అనుగుణంగా పేరాలుగా విభజించి రాయాలని, జాతీయాలను, తెలుగు పలుకుబడిని, లోకోక్తులను, సామెతలను సందర్భానుసారంగా ఉపయోగిస్తూ రాయాలని మనం అనుకుంటాం కదా. లేఖనంలో దోషాలు నివారణలు: అక్షర, పద, వాక్య విరామ చిహ్నాలు, భావ వ్యక్తీకరణలో దోషాలు చేస్తుంటారు. ఉపాధ్యాయుడు విద్యార్థుల భాషణాన్ని వింటూ ఎప్పటికప్పుడు దోష సవరణ చేస్తే లేఖనంలో దోషాలు ఉండవు. నెక్స్ట్ సృజనాత్మకత వ్యక్తీకరణ. వివిధ రకాల రచనలు.
దృష్టిలేఖనం, దృష్టిలేఖనం యొక్క ప్రయోజనాలు, ఉక్తలేఖనం, ఉక్తలేఖనం యొక్క ప్రయోజనాలు. దృష్టలేఖనం. ప్రాథమిక తరగతిలో ఒక శాస్త్రీయ విధానంలో చేతిరాత నేర్పితే పిల్లలకు చక్కని దస్తూరి అలవడుతుంది. చక్కని దస్తూరికి విద్యార్థులచే దృష్టలేఖనం చూచిరాత రాయించాలి. అది కూడా పేజీల్లో క్రింది నుండి పైకి రాయిస్తే దోషాలు లేకుండా ఉంటాయి. కింది నుండి పైకి రాయిస్తే దోషాలు లేకుండా ఉంటాయన్నమాట. దృష్టలేఖనం లేదా మేలు పంక్తిని పిల్లలకు ఆనందాన్ని కలిగించే ప్రాస వాక్యాలు రాయటం మంచిది. దృష్టలేఖనం యొక్క ప్రయోజనాలు ఏంటంటే అక్షరాలు గుండ్రంగా పొందికగా రాయగలుగుతారు. అక్షరాలకు, పదాలకు, వాక్యాల మధ్య తగినంత సమానమైన ఖాళీతో రాయగలుగుతారు. విరామ చిహ్నాలను పాటించడం అలవాటు అవుతుంది. అక్షరాలు సమాన పరిమాణంలో ఉండేటట్లు రాస్తారనమాట. నెక్స్ట్ ఉక్తలేఖనం. ఉపాధ్యాయుడు పదాలను పలుకుతూ విద్యార్థిని ఆ పదాన్ని విని పలకపై రాయమనడాన్ని ఉక్తలేఖనం అంటారు. అంటే ఇప్పుడు పేపర్ల పైన రాస్తారు కదా. పదాలను వర్ణక్రమ దోషాలు లేకుండా స్పష్టంగా నిర్దిష్టంగా రాయడాన్ని నేర్పించడమే ఉక్తలేఖన ప్రధాన లక్ష్యం. ఈ లేఖనం వల్ల వినడం, ఉచ్చరించడం, చదవటం, రాయటం అనే 4 నైపుణ్యాలు ఒకేసారి అలవడతాయి. ఉక్తలేఖనం యొక్క ప్రయోజనాలు ఏంటంటే శ్రవణ, పఠన, లేఖనాలకు సమన్వయం సమకూరుతుంది. నిర్దిష్టమైన లేఖనం అలవడుతుంది. తగిన వేగంతో రాయగల నైపుణ్యం కూడా అలవడుతుంది అనమాట. ప్రాథమిక స్థాయిలో పిల్లలకు లేఖనానికి ఈ క్రింది నూతన విషయాలను పాటించాలి. ఒకటేంటంటే వారికి తోచిన విధంగా గీతలు గీయించడం, సున్నాలు చుట్టించడం. 2 చుక్కలు పెట్టించడం. నెక్స్ట్ భాషా నైపుణ్యాల మధ్య గల అంతర్గత సంబంధాన్ని ఈ విధంగా భావించవచ్చు. చూడండి. నెక్స్ట్ ఇదన్నమాట లేఖనం. లేఖనం యొక్క ప్రాథమిక భాషా నైపుణ్యాల సామాన్య లక్షణాలు, పరస్పర సంబంధం, భాషణం, పఠనం, లేఖనం. నెక్స్ట్ ఇక్కడ లేఖన నైపుణ్యాభివృద్ధి. లేఖనం యొక్క నైపుణ్యాభివృద్ధి. ఆకారంలో ఉండే సామ్యాన్ని బట్టి నేర్పడం ప్రస్తుత బోధనా విధానం. ఒకటి చూడండి ఇక్కడ ఇలా అ, ఆ, ట, త, ల బండిర, ఉ, ఊ, డ, ఢ ఇలా ఆకారాన్ని బట్టి నేర్పిస్తున్నారు. అప్పుడేమో అ, ఆ, ఇ, ఈ, ఉ అనే వరుస క్రమంలో నేర్పించే వాళ్ళం కదా. ఇప్పుడు ఇలా అన్నమాట ఆకారాన్ని బట్టి. ఈ పదాలతోనే లేఖనాన్ని కూడా నేర్పాలన్నమాట. బొమ్మ క్రింద 2 అక్షరాల మాటల్లో ఒక అక్షరం మాత్రం రాసి మిగిలిన అక్షరం ఖాళీ పెడితే విద్యార్థి ఆలోచించి ఆ అక్షరాన్ని పూరిస్తాడు. నెక్స్ట్ పదాలలోని అక్షరాలను తారుమారుగా రాసి ఆ అక్షరాలను ఉపయోగిస్తూ ఒక చక్కని పదాన్ని ఏర్పాటు చేయించడం. లైక్ ఇలా అనమాట. ప కాల ఇక్కడ 1 2 3 అని పెట్టుకున్నారనుకోండి, అప్పుడు 1 ఏమొస్తుంది, ప ల క అలా. తారుమారు చేసిన పదాలను సరిచేసి ఒక చక్కని వాక్యం ఏర్పాటు చేయడం. పండగ సంక్రాంతి ఈరోజు అంటే ఈరోజు సంక్రాంతి పండగ, పండగ పుట్టిన క్రీస్తు క్రిస్మస్ ఈరోజు, కరెక్ట్గా క్రీస్తు పుట్టిన ఈరోజు క్రిస్మస్ పండగ, ఇలా అన్నమాట. నెక్స్ట్ వీడియోలో సృజనాత్మకత, ఊహ గురించి మనం తెలుసుకుందాం. పిల్లల్లో కల్పన అభివృద్ధి చేయడానికి అంటే సృజనాత్మకత అభివృద్ధి చేయడానికి గల కృత్యాలు ఏంటో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Okay friends, thank you friends. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe my channel. Thanks for watching. Hi friends, welcome to my channel. ఈ వీడియోలో మనం సృజనాత్మకత అంటే ఊహ, కల్పన గురించి తెలుసుకుందాం. పిల్లల్లో ఎలా మనం ఆ కల్పన అభివృద్ధి చేయడానికి కావలసిన కృత్యాలు ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఓకే, సృజనాత్మకత అంటే ఒక నూతన విషయాన్ని ఏర్పరచడం. సృజన అంటే నూతన విషయాన్ని ఏర్పరచడం అన్నమాట. విషయాన్ని అందరూ చూసే కోణంలో కాకుండా మరో కొత్త కోణంలో చూడడం. కవితలు, కథలు, నాటికలు మొదలైన సాహిత్య ప్రక్రియల్ని తనదైన సొంత ఆలోచనలతో నవీన పద్ధతుల్లో సృజించడాన్నే సృజనాత్మకత అంటారు. సృజనాత్మకత వ్యక్తీకరణ భౌతిక రూపంలోను, రాత రూపంలోను, ప్రదర్శన రూపంలోనూ ఉంటుంది. ఇది వ్యాగ్ రూపంలో, లిఖిత రూపంలోనూ ఉంటుంది. నెక్స్ట్, సృజనాత్మకత అభ్యాసాలు ఉదాహరణ. పాఠం ఆధారంగా ఒక చిత్రం గీయండి, రంగులు వేయండి, చిత్రం గురించి రాయండి. మీ మిత్రుని పుట్టినరోజు సందర్భంగా గ్రీటింగ్ కార్డ్ తయారు చేసి వారికి అందించి వాళ్ళు ఏమన్నారో తెలపండి, ఇలా అన్నమాట. ఉదాహరణకి పూర్వం వీటిని అదనపు పాఠ్య ప్రణాళిక కార్యక్రమాలుగా పరిగణించేవారు. ఇటీవల వీటికి ఆ పేరు రద్దు చేసి పాఠ్య ప్రణాళికల్లో అంతర్భాగంగా చూస్తున్నారనమాట. స్థాయిని బట్టి, అవకాశాలను బట్టి వారికి చిన్న చిన్న ప్రాజెక్టులను కేటాయిస్తే ఎంతో ఉత్సాహంగా పాల్గొంటారు. వారిలో సృజనాత్మకత పరాకాష్ఠకు చేరుతుంది. విద్యార్థుల సృజనాత్మకత స్థాయిని తెలుసుకోవడానికి గిల్బర్ట్ అండ్ టొర్రన్స్ రూపొందించిన నికషలు ఉపాధ్యాయునికి చక్కగా ఉపయోగపడతాయి. ప్రాజెక్ట్ అంటే పిల్లలు సహజ వాతావరణంలో తమంతట తాముగా అన్వేషించి, పరిశోధించి, అవసరమగు సమాచారం సేకరించి, ఒక విషయం పట్ల కానీ అంశం పట్ల కానీ అవగాహన ఏర్పరచుకుని నిర్ధారణకు రావడానికి దోహదపడే కృత్యాలనే ప్రాజెక్టు పనులుగా పిలుస్తారు. ఉదాహరణకి ఏదైనా ఒక దేశభక్తి గేయాన్ని, పాటను సేకరించడం, దానిని చార్టుపై రాసి ప్రదర్శించడం. కృత్యాలు, ప్రాజెక్టు పనులు. కృత్యం లక్ష్యం స్వల్పంగా ఉంటుంది, బహుళ లక్ష్యాల సమాహారంగా ఉంటుంది. ప్రాజెక్టు పనులు తక్కువ సమయంలో ముగించబడతాయి, సమయం ఎక్కువ తీసుకుంటుంది ప్రాజెక్టు పనులకి. ఉపాధ్యాయుడు పర్యవేక్షణ చేస్తాడు కృత్యాలలో. ఉపాధ్యాయుడు కేవలం సూచనలు మాత్రమే ఇస్తాడు ప్రాజెక్టు పనులలో. నెక్స్ట్, పిల్లల కల్పన అభివృద్ధి చేయడానికి కృత్యాలు. ఒకటి, కవితా రచన. ప్రాథమిక దశలో భాషా నైపుణ్యాలను నైపుణ్యాలు ఏర్పడడమే ముఖ్య ఉద్దేశం. అయినప్పటికీ సృజనాత్మక నైపుణ్యం మీద అభిరుచిని కలిగించే చిన్న చిన్న కవితలు రాయించవచ్చు. నెక్స్ట్ కథారచన. 4, 5 తరగతుల్లో పిల్లవాని చేత వాను నేర్చుకున్న కథలను తిరిగి రాయించడం, కొత్త పేర్లు పెట్టించడం, మరో రకమైన ముగింపు ఇవ్వడం ద్వారా వారి సృజనాత్మకతను పెంపొందించవచ్చు. నెక్స్ట్ వర్ణనాత్మక రచన. 4వ తరగతి నుండి ఆకర్షణీయమైన చిత్రాలను విద్యార్థులకు చూపించి వాటిని వర్ణనాత్మకంగా రాయించాలి. నెక్స్ట్ పాఠశాల పత్రిక. ఊహాశక్తిని, వర్ణనాశక్తిని, కథన శక్తిని పెంపొందించే కథలు, కవితలు, చిత్రాలు, జోకులు ఇందులో ఉంటాయి. పిల్లల్లో పదజాల అభివృద్ధి. సంపన్నమైన పదజాల సంపాదన భాషా బోధన పరమావధి. పదాల అర్థాలను ఊహింపజేయడం, తగిన విధంగా అభ్యాసాలు కలిగించడం ద్వారా మాత్రమే ఇది సాధ్యమవుతుంది. నెక్స్ట్ పదజాల అభివృద్ధి అంటే కొత్త పదాలను తెలుసుకోవడం, వాటికి అర్థాలు గ్రహించడం, ఇలా తెలుసుకున్న పదాలను సందర్భోచితంగా ప్రయోగించడం. పిల్లలు వివిధ పదాలకు అర్థాలను సన్నివేశాన్ని బట్టి, సందర్భాన్ని బట్టి గ్రహిస్తారు. నెక్స్ట్ వ్యాకరణాంశాలు. వ్యాకరణం బోధించడంలో ఈ క్రింది అంశాలు ఉద్దేశాలుగా పరిగణించబడతాయి. విద్యార్థులకు భాషా స్వరూపాన్ని తెలియజేయడం, పదాల స్వరూప స్వభావాలు తెలియజెప్పి చిన్న చిన్న సూత్రాలు నిర్మింపచేయటం, శాస్త్రీయ దృక్పథాన్ని పెంపొందించడం, భాషా నైపుణ్యాలను పెంపొందించడం. నెక్స్ట్ సోదర భాషలోని అవసరమైన పదాలను తన భాషలో చేర్చుకోవటం. వ్యాకరణం భాషలోని సాధు అసాధు రూపాలను తెలియజేస్తుంది. భాషకు వ్యాకరణం పునాది లాంటిది. భావన దృష్ట్యా ఈనాడు మనం అనుసరిస్తున్నది ప్రాయోగిక వ్యాకరణం. వ్యాకరణం బోధన పద్ధతులు నెక్స్ట్ వీడియోలో మనం తెలుసుకుందాం. ఓకే, thank you friends. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe my channel. Thanks for watching. Hi friends, welcome to my channel. ఈ వీడియోలో మనం ప్రాక్టీస్ బిట్స్ తెలుసుకుందామని చెప్పాను కదా ముందు వీడియోలో. ఫస్ట్ వన్ చూడండి. శ్రవణం, భాషణం, పఠనం, లేఖనం అనునవి ఏంటివి అంటే చతుర్విధ భాషా నైపుణ్యాలు, భాషా నైపుణ్య చతుష్కం, భాషా కౌశలాలు, 4 ఈ మూడు వస్తాయన్నమాట. పదయుగాలు అంటే కరం, ఖరం, కల, కల, భావి, భావి వంటి పదాలను అభ్యసనం చేయటం వల్ల ఈ నైపుణ్యం పెంపొందించవచ్చు. ఏ నైపుణ్యాన్ని? శ్రవణం. ఓకే, నెక్స్ట్ వచ్ అను సంస్కృత ధాతువు నుండి జనించినది ఏంటంటే వాచికం. వచ్ వాచికం.
నెక్స్ట్, సంభాషణలు ఒకరే చెప్పక ఒక్కొక్క పాత్ర ఒక్కొక్క విద్యార్థి ధరించినట్లయితే ఏమంటారు? నాటకీకరణం. సంధి చేయలేకపోవటం, వైరి సమాసాలు, ఈ దోషాలు ఏ దోషాలకు వస్తాయంటే భాషా దోషాలకి వస్తాయన్నమాట. భాషా దోషాలు. జ్ఞానం, జ్ఞానం, పరిణితి, పరిణతిగా ఉన్న అన్నగా, అన్న అన్నగా రాయటంలో కలిగిన దోషం ఏంటంటే అనునాసిక దోషం. అనునాసిక దోషం. భాషా నైపుణ్యాల్లో మూడవది, భావగ్రహణ నైపుణ్యాల్లో రెండవది వచ్చి పఠనం. మనోవిజ్ఞాన శాస్త్రజ్ఞుల దృష్టిలో అంగీకారం కాని పద్ధతి ఏంటంటే నవీనాక్షర పద్ధతి. తెలిసిన వాటి నుండి తెలియని వాటికి అనే సూత్రం మీద నైపుణ్యాలను అభివృద్ధి చేసే పద్ధతి పద పద్ధతి. ప్రాచీన నవీనాక్షర పద్ధతులలోని లోపాలను అధిగమించే పద్ధతి పద పద్ధతి. నిర్వహణ విధానమంతా పద పద్ధతి వాక్య పద్ధతిలాగే ఉండే పద్ధతి ప్రాచీన పద్ధతి. నెక్స్ట్, లిఖిత రూపంలో ఉన్న అంశాన్ని వాగింద్రియాల సహాయంతో శబ్దయోగంగా భావస్ఫోరకంగా పఠించడం అన్నీ అన్నమాట. ప్రకాశ పఠనం, బాహ్య పఠనం, వాచ పఠనం. ఒకే సమయంలో చూస్తున్న శబ్దస్థానానికి పలుకుతున్న శబ్దస్థానానికి మధ్య ఉన్న అంతరాన్ని ఇలా అంటారు. ఏమంటారంటే చూపుమేర పలుకుమేర, వాగ్మితి నయనమితి, నయనమితి. నెక్స్ట్, వాగేంద్రియాలను కదిలించకుండా చూపులను పఠనాంశం మీద నడిపిస్తూ విషయ గ్రహణ చేస్తూ మనస్సులో చదవటం మౌన పఠనం, గంభీర పఠనం, నిశ్శబ్ద పఠనం ఇవన్నీ వస్తాయన్నమాట. బాహ్య పఠనం ద్వారా కానీ మౌన పఠనం ద్వారా కానీ స్థూలాభిప్రాయాలను గ్రహించగల పఠనం విస్తార పఠనం. శ్రవణ గోచరాలైన భాషా ధ్వనులకు అక్షి గోచరాలుగా లిపి రూపంలో రాయటం లేఖనం. మంచి దస్తూరిని పెంచే మార్గాలు దృష్టిలేఖనం, ఉక్తలేఖనం. దృష్టలేఖనం, ఉక్త లేఖనం. ప్రతి నైపుణ్యానికి పంచప్రాణాలుగా భావించే లక్షణాలు స్పష్టత, నిర్దుష్టత, సమత, అందం, వేగం. మంచి దస్తూరిని నేర్పే మార్గాలు చూచిరాత, దృష్టలేఖనం, ఉక్తలేఖనం. కాసట బీసటగా వివిధ విషయాలు చదవటం కంటే విషయం ఒక్కటే అయినా క్షుణ్ణంగా చదవటం మేలు అన్నది నా అభిప్రాయం. Thank you friends. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe my channel. Thanks for watching.